Hi friends, welcome back to Bhavani styles and blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలని నేను ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీ అందరికీ ఎంతో సింపుల్గా ఉండే టమోటా రైస్, అది రైస్ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, రైస్ కుక్కర్లో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం టమోటా రైస్. ఫస్ట్ నేను టమోటా రైస్ కోసం ఒక బౌల్ తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యం తీసుకొని 3 సార్లు బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఇలా 1 అవర్ పక్కన నానబెడితే టేస్ట్ సూపర్ వస్తుంది టమోటా రైస్. ఇప్పుడు నేను రైస్ కుక్కర్ తీసేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్, చెక్క లవంగాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. రైస్ కుక్కర్లో టమోటా రైస్ సూపర్ టేస్ట్గా వస్తుంది, చాలా స్లోగా ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల టమోటా రైస్ టేస్ట్ సూపర్ వస్తుంది. 4 గ్రీన్ చిల్లీ సన్నగా వేసాను. చూడండి, మగ్గుతూ ఉంది. రైస్ కుక్కర్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. స్లోగా అవుతుంది ప్రాసెస్, బట్ టేస్ట్ సూపర్గా ఉంటుంది. నేను 2 పెద్ద సైజు టమోటాలు, దీంట్లో కొంచెం అల్లం ముక్క, వెల్లుల్లి కూడా వేసి మిక్సీకి అయితే గ్రైండ్ చేశాను ఫ్రెండ్స్. ఇవి కొంచెం మగ్గినాక మనం ముందుగా టమోటా పేస్ట్ వేసేస్తాము. అల్లం అనేది వేయడం వల్ల టేస్ట్ చాలా బాగొస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. నేను రెడీమేడ్ ఎందుకు అని చెప్పేసి డైరెక్ట్గా మిక్సీకి వేసాను. ఇంకా టేస్ట్ ఎక్కువగా రావాలనుకుంటే అల్లంని సన్నగా తరిగి కూడా వేసాను ఫ్రెండ్స్. వెల్లుల్లిని పచ్చ పచ్చగా దంచి వేసాను. టేస్ట్ ఇంకా చాలా బాగొస్తుంది. కొంచెం పసుపు, కొంచెం కారము, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని గరం మసాలా పొడి, ధనియాల పొడి కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఏదైనా మనము చేసే క్వాంటిటీని బట్టి వేసుకోవాలి ఉప్పు కారం అనేది టేస్ట్కి తగ్గట్టు. ధనియాల పొడి లాస్ట్లో వేయండి ఫ్రెండ్స్. ఇది బాగా మగ్గిన తర్వాత వేస్తే టేస్ట్ బాగొస్తుంది. ఇలా రైస్ కుక్కర్లో చేసుకు బ్యాచిలర్కి అయితే ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువ బ్యాచిలర్ దగ్గర గ్యాస్ పొయ్యిలు ఉండవు, రైస్ కుక్కరే ఉంటుంది. అందుకే వాళ్ళందరూ నేను లైవ్ చేసేటప్పుడు చాలామంది రిక్వెస్ట్ చేశారు, అక్క రైస్ కుక్కర్లో టమోటా రైస్ చేసి వీడియో పోస్ట్ చేయండి అని. వాళ్ళందరి రిక్వెస్ట్ మేరకు ఈరోజు టమోటా రైస్ అయితే రైస్ కుక్కర్లో చేశాను. మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యంని, ఒక గ్లాస్ బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యంని వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్టే వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ వాటర్ పోసి ఆ తర్వాత వేస్తారు. అలా కాకుండా ఫస్టే మనం బియ్యం వేసి కొంచెం మనం వేసిన మసాలాలన్నీ బియ్యంకి పడితే టేస్ట్ పొడి పొడిలాడుతూ చాలా బాగొస్తుంది రైస్ కుక్కర్. ఇప్పుడు నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఇట్లా అనుకోవాలి. చూడండి, ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఒక గ్లాస్ బియ్యానికి కరెక్ట్గా 2 గ్లాసుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి తిప్పేయండి ఫ్రెండ్స్. అంటే లోపల ఉప్పు కారం అవన్నీ కలిసేలాగా ఒక్కసారి గరిటెతో అలా తిప్పి మనము మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ అలా వదిలేస్తే చాలు. అదే మామూలుగా అయితే మనం ఉడికిందా లేదా అని చూసుకోవాలి. ఇంకా మూత పెట్టి అలా వదిలేస్తే చాలు. అదే రైస్ కుక్కర్లో ఎంతో ఎమ్మీగా ఉన్న Tomato Rice రెడీ అవుతుంది. ఒక్కసారి మళ్ళీ తిప్పాను ఫ్రెండ్స్, ఎందుకంటే అసలు ఉడికిందా లేదా చూద్దామని, ఉప్పు సరిపోయిందా లేదా అని ఇప్పుడు చూసుకుంటే ఒకవేళ ఉప్పు తక్కువైతే మళ్ళీ ఉప్పు వేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన 4 నిమిషాలలో చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి రైస్ కుక్కర్లో ఎలా వచ్చిందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇంకా ఫర్దర్ వీడియోస్ కావాలంటే, నోటిఫికేషన్స్ రావాలంటే ఆల్ అన్న నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. డైలీ మన ఛానల్లో లైవ్లు కూడా జరుగుతాయి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు మార్నింగ్ 10:30కి లైవ్ జరుగుతుంది, జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. నన్ను ఇంతగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి thank you, thank you so much friends. Bye friends.